యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరచమని, విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి ముప్పది అరవది నూరంతలుగా విస్తరింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు, అద్భుతాలు చేస్తున్నందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే తెచ్చుకునమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చేయవలసిన పరిచర్య అంతా కూడా భూమి మీద ముగించబడిపోయింది. ఆయన చేసేసాడు. తండ్రి తనకు అప్పగించిన పనిని నెరవేర్చేశాడు. మరి ఇప్పుడు ఎవరు మనకు సహాయం చేస్తారు, ఇప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు అనేటువంటి ప్రశ్న మనకు వస్తే, యేసుక్రీస్తు ప్రభువారే ఆరోహణమై వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక మాట పలికాడు. ఏంటంటే, నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తను మీకు పంపిస్తాను, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మను పరిచర్యలు, పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి కార్యాలు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏ విధంగా నడిపిస్తాడని ఒక ఏడు విషయాలు మనం ఈరోజు మనం నేర్చుకుందాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, యేసుక్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి మనల్ని విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. ఇక్కడ ఏదైతే దేవుని వాక్యం ఉన్నదో వాక్యంలో సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటంటే, ఒక వ్యక్తి పాపాలు ఒప్పుకున్నాడు అంటే ఖచ్చితంగా అది పరిశుద్ధాత్మ దేవుని కార్యం మాత్రమే. స్వతహాగా ఏ వ్యక్తి కూడా పాపాలను ఒప్పుకోలేడు. కాబట్టి మనం నమ్మి బాప్తిసం పొందేటువంటి ముందు యేసుక్రీస్తు ప్రభువారి నోటితో ఒప్పుకునే ముందు మనం ఏం చేస్తామంటే, మన పాపాలన్నీ ఒప్పుకున్నాక అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని స్వీకరించి బాప్తిసం పొందుతాం. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ప్రకారం మనం ఆలోచన చేసినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మనిషిలో చేసే మొట్టమొదటి కార్యం ఏంటంటే పాపాలను ఒప్పింపజేస్తాడనమాట. ఎందుకంటే పాపిని ప్రేమిస్తాడు కానీ దేవుడు పాపాన్ని ప్రేమించడు, పాపాన్ని క్షమించడు. అంటే ఆ పాపాన్ని చూచి చూడనట్టు విడిచిపెట్టాడు. ఖచ్చితంగా పాపాన్ని విడిచిపెట్టాలన్నమాట. అలా విడిపింపజేసే ఒప్పింపజేసే ఆత్మే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మన పాపాలన్నింటినీ ఒప్పింపజేస్తాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. కాబట్టి ఇక్కడ శరీరానుసారులు శరీరం విషయంలో మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. ఇక్కడ ఆదిగా రోమా ఎనిమిది మూడులో కూడా చదివినట్లయితే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. కాబట్టి ఇక్కడ నీతి విధి ఏదైతే ఉన్నదో మరి ధర్మశాస్త్రం చేయలేనటువంటి దాన్ని దేవుడు చేశాడు అనేటువంటి సత్యాన్ని, నీతిని మనకి తెలియజేసి ఆపాదించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీతిని గురించి బోధించి నీతిలో నడచటానికి సహాయం చేసేటువంటి వాడు. పరిశుద్ధాత్మ దేవునికి పేరేంటంటే ఆదరణకర్త, అలాగే సహాయకుడు అనమాట. మనకి ఏ విషయంలోనైనా సరే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన విషయాలను మనకు బోధించి అర్థమయ్యేలా తెలియజేసి ముందుకు నడిపించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఇక్కడ పాపాన్ని నుంచి విడిపించేటువంటి వాడు, మన యొక్క నీతి నియమాలను నెరవేర్చేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు రోమా ఎనిమిది తొమ్మిది మనం చదివినట్లయితే అక్కడ దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీరం స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదంట. అంటే ఇక్కడ మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడో, ఎక్కడ నివాసం చేస్తాడో, ఎలాగా అని చాలామందికి వచ్చేటువంటి డౌట్ అనమాట. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నివాసం ఏంటంటే విశ్వాసి విశ్వాసిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించాడు, అవిశ్వాసిలో నివసించలేడు. కాబట్టి ఎప్పుడైతే మనం పాపులుగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తాడంటే ఒప్పింపజేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పి ఒప్పింపజేసిన తర్వాత ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచినప్పుడు అటువంటి విశ్వాసం గలవారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నివసిస్తాడంట. హల్లెలూయా. రోమా ఎనిమిది పదకొండు మనం చదివినట్లయితే, మృతుల నుండి యేసును లేపినటువంటి వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుంచి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైనటువంటి మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. హల్లెలూయా. గమనించాలి, ఇక్కడ ఏం చేస్తాడంటే జీవింపచేస్తాడంట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పదకొండవ వచనంలో మృతుల్లో నుండి చివరేముంది జీవింపజేసి, అంటే మరణము నుంచి మనల్ని జీవింపజేసేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చేసి వెళ్ళిపోయినటువంటి ప్రతి పనిని అర్థమయ్యేలా చెప్పి దాని యొక్క ఫలితాన్ని అనుభవించేలా చేసేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు.
ఒకవేళ మీరు ఏదైనా సమస్య గుండా వెళ్తున్నప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు మనకు పరిష్కార మార్గాన్ని ఎలా కనుగొనాలో తెలియజేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనల్ని సర్వసత్యంలోకి నడిపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు అనమాట. కాబట్టి ఇక్కడ మరణం నుంచి జీవింపజేసేటువంటి వాడు ఎవరంటండి? పరిశుద్ధాత్మ దేవుడు. మరణం అంటే నిజంగా చచ్చిపోయిన మరణం అని అనుకుంటాం. చాలామంది రోజున అప్పుల సమస్యలు ఇరుక్కుపోయినటువంటి వారు ఉంటారు. అప్పుల అనేటువంటిది వారి మరణానికి కారణమవుతుంటుంటుంది. అలాగే అనారోగ్యం, లేకపోతే ఇంకా ఎన్నో మానసిక ఒత్తిళ్ళు, ఇవన్నీ కూడా మరణకరమైనటువంటి సమస్యలు గుండా భావిస్తారు చాలామంది. మరి వాటి నుంచి జీవంలోకి నడిపించేటువంటి వాడు ఇక్కడ ఈ వాక్యం ప్రకారం మృతులలో నుంచి మరి జీవింపజేసేటువంటి వాడు ఎవరంటండి? పరిశుద్ధాత్మ దేవుడు. అలాగే రోమా ఎనిమిది పద్నాలుగులో మనం చూసినట్లయితే అక్కడ దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడతారు వారందరూ దేవుని కుమారులై ఉంటారంటండి. ఎవరు దేవుని కుమారులై ఉంటారు? దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి వారు. కాబట్టి ఇక్కడ మనకి కుమారులు నడిపించేటువంటి వాడు అంటే దేవుని కుమారులు, దేవుని బిడ్డలైనటువంటి వారు నడిపించేటువంటి వాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు పని అది. పరిశుద్ధాత్మ దేవుడు పని ఏంటంటే, మనం ఎప్పుడైతే యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం ఆయన యందు విశ్వాసం ఉంచామో మనం ఆయన బిడ్డలుగా స్వీకరించబడ్డాం. సో ఆయన బిడ్డల్ని నడిపించవలసినటువంటి బాధ్యత అంతా ఎవరికి ఉంటుంది? పరిశుద్ధాత్మ దేవుడికి ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య అది. కాబట్టి ఎప్పుడైతే మీరు నమ్మి బాప్తిసం పొంది యేసుక్రీస్తు ప్రభువును స్వీకరించారో మీకున్న సమస్యలు, బంధకాలు, ఇబ్బందులు, మరి ప్రతీది కూడా అది దాని నుంచి విడుదల పొందుకుని ఖచ్చితంగా మీరు బయటికి రావటానికి సహాయపడేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. సర్వసత్యము అంటే యేసుక్రీస్తు ప్రభువులోనికి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ప్రతి సమస్య నుంచి మరి సొల్యూషన్ని మనకి చూపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. అలాగే రోమా ఎనిమిది పదహారు కూడా మనం చదివినట్లయితే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటంట, మనం దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. మనం ఎవరో మనకు తెలియదు. కొన్నిసార్లు మనం ఏమంటాం, పురుగుని, పెంటని, మట్టిని, కుక్కని, పిల్లినని చాలాసార్లు అంటూ ఉంటుంటాం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చి ఒప్పింపజేసి, నువ్వు పిల్లివి కాదు, పెంటవు కాదు, కుక్కవు కాదు, కానీ నువ్వు దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు అని చెప్పి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు గుర్తు చేస్తాడనమాట. అంటే మన స్థితిగతులు మర్చిపోయినప్పుడు, మన జీవితం పట్ల నిరక్షిత ఏమంటారు నిర్లిప్తత వచ్చినప్పుడు, మన జీవితం పట్ల ఒక పరిస్థితి ప్రతికూలమైనటువంటి ఎదురైనప్పుడు, జీవితం గందరగోళం అయిపోయినప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు నిరుత్సాహ పరిస్థితిలో ఉంటాం. అప్పుడు ఆత్మే తన మన ఆత్మ తానే మన పక్షంగా వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటుంటాడంట. రోమా ఎనిమిది పదహారులో మనం దేవుని పిల్లలమని ఆత్మ, ఎవరమంట ముందు మనం దేవుని పిల్లలం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు నమ్మామో, యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం ఎందరో ఆయనను అంగీకరించారో వారందరికీనంట దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే అధికారం పొంది దేవుని పిల్లలమైపోయామో, దేవుని పిల్లలమని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట? పరిశుద్ధాత్మ దేవుడే మన పక్షముగా ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. మన పక్షాన ఆయన సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. మనం దేవుని పిల్లలమని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంట. అలాగే రోమా ఎనిమిది ఇరవై ఆరులో కూడా మనం చదివినట్లయితే అక్కడ చాలా అద్భుతమైన మాట ఉంటుంది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కాబట్టి ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. గమనించాలి ఇక్కడ యుక్తముగా. ఈ మధ్యన చాలామంది మెసేజెస్ పెట్టేది ఏంటంటే, నాకు ఎలా ప్రార్థన చేయాలో తెలియట్లేదండి, ఏం చేయాలో తెలియట్లేదండి, ఘోరమైన సమస్యలో ఉన్నానండి, భయంకరమైన పరిస్థితిలో ఉన్నానండి, ఈ సిచ్యువేషన్లో నేను చాలా బయటపడాలో, ఎలా ప్రార్థించాలో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి మనుషులు కాదు అడగటం, ఆ మాట ఎవరిని అడగాలండి? పరిశుద్ధాత్మ దేవుడా, ఇదిగో ఈ పరిస్థితి, నాకు ఎలా ప్రార్థించాలో తెలియట్లేదు, నేను చాలా బలహీన పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి నువ్వు మాట్లాడినప్పుడు ఇక్కడ రోమా ఎనిమిది ఇరవై ఆరులో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చూస్తున్నాం మనం. అటువలే ఆత్మ మన బలహీనతలను చూసి, హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ బలహీనతను చూసి పక్కన పెట్టేటువంటి వాడు కాదు, నీ బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. చూసారా, మనమైతే ఎక్కడైనా బలహీనలు కనబడితే మనం చూసి చూడనట్టు వెళ్ళిపోతాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అలా కాదంట, తానే ఏం చేస్తాడంట, మన పక్షముగా కార్యం చేస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు. మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు, చూడకుండా కాదు, చూశాడు. ఎస్, క్లారిటీ వచ్చింది. ఈరోజు మనం చూడా చూడడం ఏమీ ఉండదన్నమాట. ఎక్కడో సహాయం అంటే అమ్మే పంపేస్తాం డబ్బులు, అది అవుతుందో లేదో కూడా ఏమీ తెలియదు అనమాట. కానీ ఇక్కడ దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధాత్ముడు చూశాడు, సహాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అటువలే ఆత్మ మన బలహీనతను చూసి సహాయం చేయ ఎలాగనగా మనం యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. ఇది ఒప్పుకోవాలి మనం. నాకు అన్నీ తెలుసండి అంటారు చాలామంది. నాకు అన్నీ తెలుసు, నేను ఎలాగైనా ప్రార్థన చేస్తాను, నేను ఎలాగైనా చేస్తాను, నేను అద్భుతాలు చేస్తాను, నేను ప్రార్థన చేస్తే అనేక మందికి అనేక జరుగుతూ ఉంటుంటాయి అంటారు. ఇక్కడ అదే చెప్తున్నాడు, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు. ఎలాగనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదంట. హల్లెలూయా. యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదంట. మరి ఏం చేయాలంటండి? ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో.
ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడి సహాయాన్ని మనం తీసుకుంటామో ఊహింపశక్యంగాను ఉచ్చరింపశక్యంగాను మూలుగతో పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షానికి ప్రార్థన చేసి ఆ ఫలితాన్ని మనకిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత వస్తుంది. ఆయన దెబ్బలు తింటే మనకు స్వస్థత వచ్చింది. అలాగే పరిశుద్ధాత్మ దేవుని కార్యాన్ని మనం అనుభవించాలి ఖచ్చితంగా. పరిశుద్ధాత్మ దేవుడికి చేసే పరిచర్యను మనం చూడాలి. భూలోకం రాజ్యంలో ఇప్పుడు ఎక్కడైనా ఏమైనా కూడా యేసుక్రీస్తు ప్రభువారు చేయవలసిందంతా పరిపూర్ణం చేసేసాడు ఆయన. ఇప్పుడు మన బాధ్యత ఉన్నది స్వతంత్రించుకోవాలన్నమాట మనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మనం చూద్దాం. నెంబర్ వన్, పాపం నుంచి విడిపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. నెంబర్ టూ, నీతి విధిని నెరవేర్చేటువంటి వాడు. నెంబర్ త్రీ, విశ్వాసలో నివసించేటువంటి వాడు. నెంబర్ ఫోర్, పాపమును ఆ యొక్క మరణము నుండి జీవింపజేసేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. కుమారులు నడిపించేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనం దేవుని పిల్లలమని సాక్ష్యమిచ్చేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. బలహీనుల పక్షంగా విజ్ఞాపన చేసేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్యలు ఈ విధంగా ప్రతి వారు అనుభవించడానికి కృప చూపించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా.